అట్లాగే ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లా అభివృద్ధి ప్రదాత పెద్దలు సిరిసిల్ల స్థానిక శాసనసభ్యులు కేటీ రామారావు గారి ఆధ్వర్యంలో అభివృద్ధి సంక్షేమంతో పాటు సిరిసిల్ల ప్రజలు కూడా పండగలను కూడా సంతోషంగా జరుపుకోవాలి. మంచి స్నేహపూర్వకంగా ఆనందోత్సాహాల మధ్యన సంక్రాంతి పండగ జరుపుకోవాలని చెప్పేసి ప్రజలందరికీ కోరడం జరిగింది. దానిలో భాగంగా సిరిసిల్ల జిల్లా కేంద్రంలో కనీవిని రీతిలో ఆకాశంలోని రంగుల హరివిల్లులు దివి నుంచి భూమికి చేరాయా అన్నట్టు రంగురంగుల హరివిల్లులన్నీ కూడా నేల మీద పరచబడ్డాయి. సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని అక్క చెల్లెళ్ళందరూ కూడా రంగురంగుల ముగ్గులను వేసి సంతోషంగా ఆనందంగా ముగ్గుల పండుగను 2 రోజుల పాటు జరుపుకున్నారు. వందలాది మంది ముగ్గుల పండుగలో పాల్గొని సంతోషంగా బహుమతులను గెలుచుకొని ఒకరికొకరు పరస్పరం ఆనందోత్సాహాలను పంచుకోవడం జరిగింది. అట్లాగే ఈరోజు భోగి పండుగ రోజున సిరిసిల్ల జిల్లా కేంద్రంలో మన సాంప్రదాయ పండుగ అయిన పతంగుల పండుగ కూడా జరుపుకోవడం జరిగింది. చిన్నపిల్లలు, యువకులు, అట్లాగే యువతులు ఆనందంగా పతంగులను ఎగిరేసి పండుగను పరస్పరం ఆనందోత్సాహాలను పంచుకోవడం జరిగింది. కేటీఆర్ గారు ఇంతకుముందే చెప్పినట్టుగా అభివృద్ధి సంక్షేమంతో పాటు పండగలను కూడా సాంప్రదాయంగా వచ్చే పండుగలను కూడా ఆనందంగా జరుపుకోవాలి. ప్రజలకు పండగ వాతావరణం అంతా కూడా సాంప్రదాయాలను పరస్పరం నిరంతరం అంటే కొనసాగించాలనే ఒక మంచి సహృదయంతో ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజల పక్షాన గౌరవనీయులు కేటీ రామారావు గారికి, అట్లాగే సిరిసిల్ల ప్రజలందరూ కూడా మళ్ళీ సంక్రాంతి వరకు కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ మరొకసారి సిటీ కేబుల్ ద్వారా.